ఉదయం 4:30 గంటలకు సుప్రభాతం, 5:30 గంటలకు గోదాకృష్ణుల అష్టోత్తర శతనామావళి, తిరుప్పావై ప్రవచనాలతో మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయం దేదీప్యమానంగా వెలుగొందుతుంది. అధ్యయనోత్సవ ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ప్రతి నిత్యం గోదా అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పాశుర విజ్ఞాపన హారతులు పూజలు నిర్వహిస్తున్నారు.
ఈయనలో ఉండేటువంటి మతత్రయాన్ని పోగొట్టాలి, అక్కడ అత్తులాయమ్మ అత్తగారు మామగారికి ఉండేటువంటి గర్వాన్ని అణచాలి. రెండు ఒకే కాలంలో చేసినటువంటి మాయావి కదా మన రామానుజుల వారు. అందుకని ఇక్కడ మాయ అనటం ద్వారా రామానుజుల వారి వైభవాన్ని కూడా చెప్పుకోవచ్చు. మణివಣ್ಣన్ రామానుజుల వారు మెరిసిపోతూ ఉంటారు. ఒక ఇలా అద్భుతమైన ఒక ఆరా కనిపిస్తూ ఉంటుంది అనమాట. వారి చుట్టూరా గొప్ప ప్రకాశం కనిపిస్తూ ఉంటుంది. మనం అనేక సార్లు చెప్పుకున్నాం ఈ విషయం కూడా. అలాగా రామానుజుల వారి గురించి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత ఏమంటున్నారు, భవన పాలకుల్ని మీరు ప్రార్థన చేశారు, ఈ పరయ్యనే వాయిద్యం ఇస్తానన్నారు కాబట్టి వచ్చాము ఇవ్వు అని. అదేంటి మీరంటే ఏదో ఒక కోరికతో వచ్చారనమాట, నిజంగా ప్రేమతో రాలేదన్నమాట కృష్ణయ్య పట్ల అంటూ అడిగాడట భవన పాలకుడు. నిజంగా లాయరే. దాంతో మన గోధుమ అంటుంది, లేదు లేదు తూయమాయ మందు, మేము పరిశుద్ధమైనటువంటి వాళ్ళమై వచ్చాము అన్నారట. పరిశుద్ధులమై వచ్చారా, మరి పరై కావాలని అడుగుతున్నారు కదా, పరిశుద్ధులని ఏమిటి అని అంటే ఇప్పుడు వీళ్ళు ఏమని చెప్తున్నారంటే, స్నానానికి వెళ్ళడానికి కదా వచ్చింది, మరి పరిశుద్ధులమై వచ్చారని ఎందుకంటున్నారు? స్నానం చేసి వచ్చామా? అది బాహ్యమైనటువంటి స్నానము పరిశుద్ధత గురించి చెప్పడం లేదు ఇక్కడ గోదమ్మ. ఎటువంటి దాని గురించి చెప్తుందంటే అంతఃకరణ శుద్ధిని గురించి చెప్తుంది. ఇప్పుడు విభీషణ అలా ఉన్నాడండి, రామచంద్రమూర్తి దగ్గరకు శరణాగతి చేయడానికి వచ్చాడు. అప్పుడు ఎలాగ సముద్రం దాటి వచ్చాడు కదా అని సముద్ర స్నానం చేస్తే మంచిదని రెండు మునకలేసి వచ్చి రాముడికి శరణాగతి చేశాడా? లేదు, ఆ వంతుని శరణాగతి చేశాడు, స్నానం ఏం చేయలే. మరి ఈ కురుక్షేత్ర యుద్ధ సంగ్రామంలో అర్జునుడు భగవద్గీత బోధించారు కదా శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు అర్జునుడు ఏమైనా స్నానం చేసి కూర్చున్నాడా? లేదు, ఆ వంతుని విన్నాడు. ద్రౌపది ఆ సభలో, నిండు సభలో ఆమె యొక్క మానం పోతున్నప్పుడు ఆమె ఏమన్నా స్నానం చేసి గోవిందాలను రక్షించానందా? నిజానికి ద్రౌపది ఆ సమయంలో శరణాగతి చేసినప్పుడు ఆమె ఇంట్లోకి రాకూడని 4 రోజుల ఇబ్బందిలో ఉంది. ఆడవాళ్ళు ఇంట్లోకి రాకూడని 4 రోజుల ఇబ్బందిలో ఉంది. మరి అయినా కూడా శరణాగతి చేసింది అంటే శరణాగతి చేయటానికి లిటరల్లీ బయట దేహానికి స్నానం చేయటం అనే నియమంతో సంబంధం లేదు. అంతఃకరణ శుద్ధి ఉండాలి. అంటే ఆ స్వామిని ఆశ్రయించి అన్యమైన ఫలాలను మేము పొందము, ప్రయోజనాంతర పరులం కాము. అలాగే ఆ స్వామిని చేరుకోవడానికి వేరే ఇంకెవ్వరిని మేము ఆశ్రయించాల్సిన పని లేదు.
అంటే మార్గం, ఉపాయ అంతరం మాకు ఇంకేమీ లేదు, ఆయన చేరుకోవడానికి ఆయనే మార్గం. అలాగే ఆయన చేరుకున్న తర్వాత మేము ఇంకేమీ అడగం. అలా ఉపాయాంతరము ఫలాంతరము ఏమీ ఆశించినటువంటి అంతఃకరణ శుద్ధితో మేము వచ్చామయ్యా అంటూ లోపల ఉన్నటువంటి గోపికలు చెప్పారు, వచ్చాము అని. సరే ద్వారపాలకుడు అన్నారు, మరి అంతఃకరణ శుద్ధి అంటున్నారు, దీనికి ముందే మీరు పరయ్య అంటున్నారు, మేమేం కోరడానికి రాలేదు, పరయ్య అనే వాయిద్యం కోసం వచ్చామని ముందు చెప్పారుగా, మరి ఇప్పుడే ఏం కోరకుండా వచ్చామంటున్నారు, మిమ్మల్ని ఎలా నమ్ముతాను నేను అంటే, అయ్యో మేము అలాంటి వాళ్ళం కాదయ్యా, ఆయన నిద్ర లెగుస్తూ ఉంటే చక్కగా ఆయన కీర్తిద్దామని వచ్చామయ్యా, ఆయన లేపి పాట పాడదామని వచ్చాము, తుయిలగా పాడువా అంటున్నారు మన గోదాగోష్ఠి. దాంతో వీళ్ళేమంటున్నారు, ఇదేం భక్తమ్మా, ఆయన ఇష్టం అంటున్నారు, పడుకున్న ఆయన లేపి పాడతారా, ఇది ఎక్కడైనా జరుగుద్దా? ఇష్టం అంటే ఆయన పడుకున్నప్పుడు ఎలాగో ఊరుకోవాలి కానీ లేపి పాడటం ఏంటి అన్నట్ట భవన పాలకుడు. దాంతో గోదమ్మ అంటుంది, లేపి పాడటం కాదయ్యా, ఆయన లేస్తూ ఉన్నప్పుడు చూద్దాము, ఆ సౌందర్యం చూద్దాము, నిద్రాకాలిక సౌందర్యాన్ని చూద్దాము, ఆయన నిద్ర లేచేటప్పుడు పాడదామని చెప్పి వచ్చాము మేము అంటూ చెప్పారట మన గోదాగోష్ఠి. చూడండి, ఆనాడు విశ్వామిత్రుడు కూడా నిద్ర లేస్తూ ఉన్నటువంటి రామ సౌందర్యం చూసేగా కౌసల్య సుప్రజ రామ అంటూ నిద్రపోతున్నాడని మేల్కొల్పే ప్రయత్నం చేశారు. ఇప్పుడు మన గోదాదేవి గోష్ఠి అంతా కూడాను స్వామి మేల్కొంటూ ఉన్నప్పుడు ఆ సౌందర్యం చూద్దాం అనుకుంటున్నారు. శ్రీరంగం వెళ్ళామనుకోండి, చాలా మంది సుప్రభాత సేవకు వెళ్తారు, అవునా? తెలుసా, సుప్రభాత సేవ శ్రీరంగంలో విశేషంగా ఉంటుంది. ఉదయాన్నే ప్రథమ దర్శనం, విశ్వరూప దర్శనం అంటారు. పొద్దున్నే రంగనాథుడు మేల్కొనటానికి మున్పే అక్కడికి ఒక ఆవు, ఒక ఏనుగు, ఒక గుర్రం మూడు వస్తాయి. ఆ గుర్రాన్ని చూస్తారు, ఆవు పృష్ఠభాగం వెనకుండేటువంటి భాగాన్ని చూస్తారు రంగనాథుడు. ఆ దానికన్నా ముందుగా ఈ ఏనుగు శ్రీరంగా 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 అని ముమ్మార్లు గర్జిస్తుంది, గీంకరిస్తుంది అనమాట. ఏనుగు గీంకరిస్తుంది. అలా విశ్వరూప దర్శనం చాలా విశేషంగా ఉంటుంది. ఎప్పుడైనా అది సేవించుకోవడానికి వెళ్ళాలని ఆశపడుతూ ఉంటారు మన వాళ్ళు. శ్రీరంగం వెళ్ళారు అంటే ఒక్కసారన్నా విశ్వరూప దర్శనం సేవించుకోవాలని కోరుకుంటారు. అంటే స్వామి నిద్ర లేచేటప్పుడు ప్రథమ దర్శనం మన మీద పడాలి, ఆయన మొట్టమొదటి లేవడంతో ఆ కళ్ళు మనల్ని చూడాలి అని కోరుకుంటారు. అదే మేము కోరుకుంటున్నాము అని అంటున్నారు. వాయాల్ మొన్న మొన్న మాతాదే అమ్మ. సరే, వాళ్ళు ఇంకా ఇలా చెప్తూ ఉండగానే ఆయన అవునా అలా అయితే అంటే ఇంకేదో చెప్పబోయాడు. నాయన ఇంక నువ్వేం అడగమాకు నాయన, ఇప్పటికే ఎన్ని చెప్పావో మమ్మల్ని లోపలికి పోనీయకుండా, ఈ నువ్వేం మాట్లాడమాకు, మమ్మల్ని పంపి, నువ్వు ఇంక ఊరుకో అని అంటున్నారు అనమాట. అందుకని వాయాల్ మొన్న మొన్న మాతాదే అమ్మ. అమ్మ అంటే తెలుగులో అమ్మ కాదు, అమ్మ అంటే స్వామి. ఇక్కడ తమిళంలో అమ్మ అంటే తెలుగులో స్వామి అని అర్థం. ఈయన స్వామి అంటున్నారు, ఈయన భవన పాలకుడు కదా, అయినా స్వామి అని ఎందుకు అంటున్నారు? ఇప్పుడు ఆయన అనుమతిస్తేనే కదా లోపలికి వెళ్ళేది. అందుకని ఆయన్ని కూడా స్వామి అంటూ ఆయన పాదాల ముందు కూడా పడుతున్నారు. అంటే పెరుమాళను సేవించుకోవడానికి వాళ్ళు వీళ్ళని చూడకుండా అందరినీ బతులాడుకుంటూ వెళుతుంది గోదమ్మ. చూసారా, అలాగే మనం కూడా స్వామిని సేవించుకోవడానికి ఆయనకి సేవ చేసేటువంటి వాళ్ళందరి కాళ్ళ మీద పడినా తప్పు లేదు. ఆ స్వామి అనుగ్రహం రావాలంటే ముందుగా ఆయన సేవించుకునేటువంటి వాళ్ళ అనుగ్రహం రావాలి. అందుకే భగవద్ భక్తులను ఆశ్రయించాలి, ఆచార్యులను ఆశ్రయించాలి, తర్వాత కృష్ణయ్యని ఆశ్రయించాలి. అందుకని వాయాలు మొన్న మొన్న మాత్రమా నువ్వు ముందే ఏదో ఒకటి చెప్పి మమ్మల్ని ఇంకా ఆపు మాకు, ఈ మమ్మల్ని పోనివ్వు అని అంటున్నారు. అందుకే స్వామిని నేరుగా సేవించుకోవడానికి ముందు ఆచార్యుని సేవించుకోవాలి. ఆచార్యుడి వైభవం ఎంత గొప్పదో తెలుసా? భగవల్లాభం ఆచార్య లాభే, ఆచార్య లాభం భగవాన్ ఆలే అంటారు. ఇప్పుడు ఆచార్యుడు గొప్ప ఎందుకో తెలుసా? మనకి పరమాత్మని చూపిస్తున్నాడు కాబట్టి ఆచార్యుడు గొప్పవాడట. భగవంతుడు ఎందుకు గొప్పవాడంటే ఆచార్యుని చూపించాడు కాబట్టి భగవంతుడు గొప్పవాడట. చూసారా ఎంత విశేషము? అంత గొప్ప వైభవం కలిగినటువంటి ఆచార్యుడిని ఆశ్రయించి వాళ్ళ ద్వారానే మనం వెళ్ళాలి. లేకపోతే ఆ స్వామి మనల్ని స్వీకరించడానికి ఇష్టపడడు. ఏ నిత్య సూర్యుడు అయి ఉంటారు చూడండి. కులశేఖరాళ్వారు వాళ్ళు ఏమన్నారు? పడియాయి కిడను పవళవాయి కాంటేని అన్నారు. ఒక గడపగా పడి ఉన్నా చాలు నీ వాకిటి ముందు అంటూ కోరుకున్నారు. అంటే గడపగా ఉన్నది కులశేఖర ఆళ్వార్లు అని చెప్తారు. అందుకని ప్రతి ఒక్క కోవెల్లో కూడాను తిరుమలలో మనం విశేషించి చూసినట్లయితే ఆ ముందు ఉండేటువంటి గడపను కులశేఖర పడి అని పిలుస్తారు. అవునా? అంటే గడపగా ఉన్నది కులశేఖర ఆళ్వార్లు. ఇక్కడ భవనానికి ఉండేటువంటి తలుపులు కూడా ఏ ఆళ్వారులో లేకపోతే ఏ నిత్యసూరులో. అందుకే దివ్య దేశాలలో ఉండేటువంటి సమస్త చేతన అచేతనాలు స్వామిని సేవించుకుంటూ ఉంటాయని అక్కడి నుంచి మనం ఏం తీసుకురాకూడదు. కొంతమంది వెళ్తారు దివ్యదేశాలకు వెళ్ళి అక్కడ మట్టి తెచ్చుకుంటారు, తేకూడదు. రాళ్ళు తెచ్చుకుంటారు, తేకూడదు. ఎందుకంటే అవన్నీ పెరుమాళ్ళని సేవించుకోవడానికి అక్కడ ఉన్నాయి. అక్కడి నుంచి మనం తెచ్చేసామంటే అవి ఎంత బాధపడతాయో. అవి ఏమి ఇక్కడ సేవించుకుందాం కోసం వచ్చినాయి. అలా అందుకని అలాంటి అపచార పనులు ఎప్పుడూ చేయకూడదు. దివ్యక్షేత్రంలో ఉండేటువంటి ప్రతి చేతనం అచేతనం కూడా స్వామిని సేవించుకోవడానికి ఆ పైన ఉండేటువంటి నిత్యసూరుడు ముక్త పురుషులు ఆ రూపంలో వచ్చి ఉండి ఉంటారు. ఏ ఆళ్వార్లు అయి ఉంటాయి. అందుకని అంత గౌరవం ఇవ్వాలి.
போற்றி சென்னங்கள் தென்னிலங்கை சித்தாய் திரள் போற்றி பொன்னச்சரமதாய் புகழ் போற்றி கன்று விரிந்தாய் கடல் போற்றி குன்று குடையா விருத்தாய் குணம் போற்றி நின்று வரை இறக்கம் நின் போற்றி என்னென்னும் சேவகமே ஏற்றிப் பறை கொள்வான் நீதான் வந்தோர் நல்வேலோரென்பாவாய். லக்ஷ்மீசாட்சாத் ஸ்ரீவத்சவட்சசே ஸ்ரீமங்கராய சர்வேஷாம் ஸ்ரீரங்கேஷாய மங்களம். யாதவாத்ரிநிவாசாய சம்பத்புத்ராய மங்களம். நீலாச்சலநிவாசாய நித்யாய பரமாத்மனே சுபத்ரா பிராணநாதாய ஸ்ரீஜகன்னாதாய மங்களம். சுகோத்கிருஷ்டமாலிகா பந்த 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 விஷ்ணவே மகாபுர்யாம் தாம்ரபர்ணி கவே கவே ஸ்ரீரித்ரீ மூலதாம்யே ஷடகோபாய மங்களம். शेषो वा सैन्यनाथो वा श्रीमदर्वेदुरात्मिकै तुलामूलावतीर्णाय कोशिताभिरसूरये सौम्यजां மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செல்லையார் சென்னிறைந்தி அங்கப்பறை கொண்ட வார்த்தை அணைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செல்லையார் சென்னிறைஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அனுபவை பைங்கால தன்னரை
पयस्वतीरन्धिराशानोऽस्तु ध्रुवादिशां विष्णुपत्न्यघोरास्येषानासहसो यामनोधा बृहस्पतिर्मातरिश्वो
கோவிந்தா
अस्येषाना जगतो विष्णुपत्नीः। ॐ नारायणाय विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णुः प्रचोदयात्। महादेव्यै च विद्महे विष्णुपत्नी च धीमहि।
கோயில் காப்பானே புனித்தோன்னும் தோரணவாசல் காப்பானே மணிக்கதவம் ஆழ்திரவாய் ஆயர் சிறுமியரு முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் மாத்தாதே அம்மா நீனேச இலைக்கதவம் நீக்கு
கோயில் காப்பானே கொடித்தோணும் தோரணவாசல் காப்பானே மணிக்கதவம் தாழ்த்திரவாய் ஆயர் சிறுமியரோ அரைப்பறை மாயன் மணிவண்ணன் என்னலே வாயே சகதிகலிதம் யாவலாகிருத்ய புங்கே கோதாஸ்யை நமைதமிதம் பூய ஏவாஸ்து பூயः.
గోవింద.
பொய்யாத மணவாள மாமுனி புள்ளிவார் புகழ்வார் வாழிய அடியார்கள் வாழ அரங்கநகர் வாழ சடகோபன் தந்த வந்தே ஸ்ரீ ஸ்ரீரங்கேச புரோஹிதः ஸ்ரீவத்சாங்கசுத ஸ்ரீமான் ஸ்ரேயசே மேஸ்து பூயசே. சப்தப்ராகாரमध्ये सरसिजं कुरोद्भासमाने विमाने कावेरी मध्यदेशे मृदुतरफणिराट् भोगपर्यङ्कभावे निद्रामुद्राभिरामं कलिनिकटशिरः पार्श्वविन्यस्तचरणं रङ्गराजं गोविन्दे नित्यनिशमनुनेष्यामि दिवसान्. वराहं कावेरी विमलसलिले वीरकलुषः भं रङ्गेशं कमलनयनं शेषशयनं मोदितब्रह्मघोषां मार्गे मार्गे पथिकदिवहैर्मुच्यमाना भवति.
మనకు అస్మదాచార్యులు అపర రామానుజులు చిన్నజీయర్ స్వామి వారి యొక్క శ్రీ చరణ సన్నిధానం నుంచి అక్కడ ఉండే స్వాములు మనకు ఇక్కడ మనం జరుపుకునేటువంటి ధనుర్మాస వ్రత మహోత్సవాన్ని తిలకించి ఆచార్యుల యొక్క మంగళాశాసనాన్ని కూడా మనకు అందించారు నిన్న. అది విశేషం. అక్కడ స్వాములు చక్కగా మనకు ఆచార్య అనుగ్రహంతో పాటు ఇంకొక ప్రత్యేకత ఏమిటది? మంగళగిరి అని అంటే అందరూ గుర్తొచ్చే పదం పానకాల రాయుడు కదా. మంగళ క్షేత్ర నివాస నారసింహస్వామి స్వామి యొక్క నోరు ఆయనకు పానకమే ప్రీతికరం కనుక మన కళ్ళ ముందే అర్చక స్వాములు చక్కగా పానకం పోస్తారు. ఆయన ఎంత కావాలో అంత శుభ్రంగా స్వీకరిస్తారు. కడుపు నిండిందనుకోండి, ఒక ధ్వని వస్తుంది, అట్టహాసంతో ధ్వని వస్తుంది. ఆ ధ్వని వచ్చిన మరుక్షణమే స్వాములు వెండి శంఖాన్ని పడతారు.
లోపల నుంచి తీసుకున్నటువంటి తీర్థాన్ని స్వామి తాను కావలసినంత తీసుకొని మిగిలినవి బయటికి అనుగ్రహిస్తారు. ఆ ధ్వని గమనించిన అర్చకులు వెంటనే శంఖం పడతారు, వెండిని. ఆ శంఖంలోకి ఆ తీర్థం వస్తుంది. ఇది మనం ప్రత్యక్షంగా చూడవచ్చు. మన కళ్ళ మనం ఎంత తీసుకెళ్ళినా అంత పోస్తూనే ఉంటారు. అయితే అక్కడ విచిత్రం ఆశ్చర్యం ఏమిటంటే, పంచదార ఉన్న చోటల్లో చీమలు ఉంటాయి, ఈగలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, మనం కూడా ఉంటాం. కానీ నరసింహస్వామి సన్నిధిలో గర్భాలయం అక్కడ చీమ కనిపించదు, ఈగలు కనిపించవు, భక్తులు తప్ప క్రిమికీటకాలు ఏమీ కనిపించవు అక్కడ. అక్కడ విశేషం. దాని గురించి గతంలో ఒక అంటే కింద పర్వతం కింద అగ్ని పర్వతం ఉంది. దాన్ని శాంతింపజేయడం కోసమని అప్పుడు ఒక్కొక్క యుగంలో, మొదటి యుగంలో పాలని, తర్వాత పెరుగని, తర్వాత నెయ్యని, క్రమంగా క్రమంగా కాలానుగుణానుసారంగా ఈ కలియుగానికి వచ్చేసరికి చల్లటి పానకాన్ని ఇప్పటికీ అందజేస్తూనే ఉంటారు అర్చకులు. స్వామివారి నోరు చాలా చిన్నగా ఉంటుంది, అంతే ఉంటుంది నోరు, మృగముద్ర. అందులో నుంచే లీటర్ లీటర్లు పోతూనే ఉంటాయి లోపలికి.
కరుణాసాగర గోవింద, కమలదళాక్ష గోవింద, హరి గోవింద, గోకుల నందన గోవింద, నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద, గోవింద.